الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وإذ قال إبراهيم رب اجعل هذا البلد آمنا واجنبني وبني أن نعبد الأصنام. رب إنهن أضللن كثيرا من الناس فمن تبعني فإنه مني ومن عصاني فإنك غفور رحيم. ربنا إني أسكنت من ذريتي بواد غير ذي زرع عند بيتك المحرم ربنا ليقيموا الصلاة فاجعل أفئدة من الناس تهوي إليهم وارزقهم من الثمرات لعلهم يشكرون. ربنا إنك تعلم ما نخفي وما نعلن وما يخفى على الله من شيء في الأرض ولا في السماء. الحمد لله الذي وهب لي على الكبر إسماعيل وإسحاق إن ربي لسميع الدعاء. رب اجعلني مقيم الصلاة ومن ذريتي ربنا وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. الحمد لله رب العالمين والصلاة والسلام على رسوله الكريم أما بعد. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد.
సర్వ ప్రశంసలు, సకల పొగడతలు సర్వలోకాలకు సృష్టికర్త, పరమ పవిత్రుడు, పరిశుద్ధుడైనటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడూ లేడు. సకల చరాచర సృష్టికి మూలాధారం అయిన ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మదు రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, గతించిన ప్రవక్తలందరిపై, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబీకులపై, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మత్తులో సమస్త విశ్వాసులందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు ఎల్లవేళలా కురియుగాక. ఆమీన్. సోదరులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయానుగ్రహాలతోటి, కరుణ కటాక్షాలతోటి ఈ రోజున మనము అల్లాహ్ గురించి, ఆయన ధర్మం గురించి, ఆయన గ్రంథం గురించి, ఆయన ప్రవక్త గురించి ఎన్నో విషయాలు తెలుసుకొనుటకు, నేర్చుకొనుటకు మనమందరం ఇక్కడ సమావేశమయ్యాము. అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరి యొక్క రాకను అల్లాహ్ స్వీకరించుగాక. ఆమీన్. అలాగే చెప్పేటటువంటి విషయాలను హృదయపూర్వకంగా విశ్వసించి ఆచరించే సద్బుద్ధిని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. సోదరులారా, ఈ గ్రామంలో కొన్ని సంవత్సరాల నుంచి ధార్మిక బోధన జరుగుతూ ఉంది. ఈ ధార్మిక బోధన లేని కారణంగా బయట మన రాష్ట్రంలో ఎన్నో గ్రామాలలో మస్జిదులు తాళాలు పడి ఉన్నాయి. అజానిచ్చే వాళ్ళు కూడా లేరు, నమాజు కూడా జరగట్లేదు. కనీసం ఊర్లో ఎంతో మంది ప్రజలు ఉంటే ఒక్కరికి కూడా అలీఫ్ బా కూడా రాదు అసలు. చాలామంది ఇతర మతాల సాంప్రదాయాల వైపునకు వెళ్ళిపోయి ఉన్నారు. వారు సంక్రాంతి వచ్చినా జరుపుకుంటారు, క్రిస్మస్ వచ్చినా జరుపుకుంటారు, దసరా వచ్చినా జరుపుకుంటారు. ఆ విధంగా ఈరోజు బయట సమాజంలో ముస్లిములు తయారయ్యారు. తమ ధర్మం ఏం చెబుతుందో, తమ ధర్మానికి ఉన్న కట్టుబాట్లు ఏమిటో, తమ ధర్మానికి ఉన్న ఆచార వ్యవహారాలు ఏమిటో, హలాలేంటో హరామేంటో, ఏం చెయ్యకూడదో ఏం చెయ్యాలో కూడా ఈరోజు తెలియనటువంటి అయోమయ స్థితిలో ముస్లిం ఉన్నాడు. కారణం, జ్ఞానం నేర్పే వాళ్ళు లేరు, ఖురాన్ హదీసుల గురించి ప్రజలకు చెప్పే వాళ్ళు లేరు. కావున ఈ గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి అల్హమ్దుల్లా ఎంతో ఎక్కడెక్కడ నుంచో పెద్ద పెద్ద పండితులు వచ్చి అల్హమ్దులిల్లా ఇదే మసీదులో ఇక్కడ నిల్చొని ఎన్నో విలువైనటువంటి మాటలు మీకు బోధించి ఉన్నారు అల్హమ్దులిల్లా. కావున ఒక్కటే మనం అర్థం చేసుకోవాలి, అల్లా సుబ్హానహు వతఆలా మనకు మన నుండి ఏమి కోరట్లేదు. కేవలము అల్లాహ్తో పాటు ఇతరులను సమానంగా నిలబెట్టకుండా ఏకదైవారాధన మీద, తౌహీద్ మీద స్థిరంగా ఉండమని మాత్రమే అల్లాహ్ మన నుండి కోరుకుంటున్నాడు.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు అన్హు వారు ఒక గాడిద మీద ప్రయాణం చేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ముఆజ్ అని పిలిచారు. చెప్పండి అల్లాహ్ యొక్క ప్రవక్త, మీ సేవలో నేను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. మౌనం వహించారు. మళ్ళీ కాసంత దూరం వెళ్ళగానే ముఆజ్ అని పిలిచారు. చెప్పండి అల్లాహ్ యొక్క ప్రవక్త అని అన్నారు. ఇలా 3 సార్లు పిలిచిన తర్వాత అల్లాహకు దాసులకు అల్లాపై ఉన్న హక్కు ఏమిటో తెలుసా అని అడిగారు. అల్లాహకు ఆయన ప్రవక్తకే బాగా తెలుసు అని సమాధానం ఇచ్చారు ఆయన. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అల్లాహకు దాసుల పైన ఉన్న హక్కు ఏమిటంటే అల్లాహ్ వారిని సృష్టించాడు కాబట్టి, వారు అల్లాహ్ సృష్టించినటువంటి దాసులు కాబట్టి వారు అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. అల్లాహ్తో పాటు వేరే వారిని తీసుకొని వచ్చి జత చేర్చకూడదు, భాగస్వామ్యం కల్పించకూడదు. ఇది అల్లాహకు దాసుల పైన ఉన్న హక్కు. దాసులకు కూడా అల్లాహ్పై హక్కు ఉంది. ఆ హక్కు ఏమిటంటే, ఏ దాసులైతే అల్లాహ్తో పాటు ఇతరులను భాగస్వాములుగా చేర్చకుండా తమ విశ్వాసాన్ని సురక్షితంగా కాపాడుకున్నారో అలాంటి నికార్సైన ముస్లిములను, నికార్సైన దాసులను అల్లా నరకంలో వెయ్యకూడదు. అర్థమైందా? అర్థమైందా? మళ్ళీ చెప్పనా? గుర్తుపెట్టుకోండి, అల్లాకు మన పైన హక్కు ఉంది. ఆ హక్కు ఏంటంటే మనం అల్లానే ఆరాధించాలి, అల్లాని తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు, షిర్కు చేయకూడదు. బ్రతికినంత కాలం ఈ దేహం మట్టిలో కలిసిపోయేంత వరకు ఒక్క అల్లానే ఆరాధించాలి. అల్లాతో పాటు ఇంకా రెండో దేవుణ్ణి, మూడో దేవుణ్ణి తీసుకొని వచ్చి పెట్టకూడదు. అలా చేసినట్టయితే అల్లాహ్ మనల్ని శిక్షించాడు. మన మాట మనం నిలబెట్టుకుంటే అల్లా తాలా కూడా మన వాగ్దానాన్ని పూర్తి చేస్తాడు. మనం మాట తప్పామనుకోండి, అల్లా సుబ్హానహు తాలా మనల్ని శిక్షిస్తాడు. కావున ఇది ఒక్కటి మనకు అర్థం అవ్వాలి. నేను గనక షిర్కు చేయకపోతే, బహుదైవాల జోలికి వెళ్ళకపోతే అల్లా సుబ్హానహు తాలా నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నరకంలో వెయ్యడు అనే నమ్మకం మనకు ఉండాలి. సో కావున సోదరులారా, చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, ఎంతమంది పండితులు 10 ఏళ్లుగా ఎంతో మంది పెద్ద పెద్ద ఉలమాలు, మదనీ పండితులు, ఉమ్రీ పండితులు, జామయ్య పండితులు ఎక్కడెక్కడ రాష్ట్రం నలు మూలల నుండి మన గ్రామంలోకి వచ్చి ధార్మిక బోధన చేసి వెళ్తున్నారు. ఎన్ని జుమ్మాలు, ఎన్ని ఆదివారాలు ప్రసంగాలు, ఎన్ని మగ్రిబ్ తర్వాత ఎన్ని ప్రసంగాలు, ఎన్ని పెట్టాం. ఇవన్నీ దేనికి పెట్టాం? ఇస్లాం ధర్మం అనేది ఈ ఊర్లో లెయ్యాలి, ఇస్లాం సాంప్రదాయాలు, ఇస్లాం యొక్క ఆచారాలు తెలుసుకోవాలి ప్రజలని.
సో కావున తప్పనిసరిగా ఇస్లాం ధర్మాన్ని మన ఊర్లో బ్రతికించుకోవాలి, మన ఇంటిలో బ్రతికించుకోవాలి, మనలో సైతం ఇస్లాం ధర్మాన్ని బ్రతికించుకోవాలి. సో కావున ఇస్లాం ధర్మం యొక్క ఆచరణలు, వ్యవహారాలు ఇవన్నీ మనలో ప్రతి ఒక్కరికి దానికి సంబంధించిన జ్ఞానం ఉండాలి సోదరులారా. అందుకోసమే మీరు చూస్తున్నారు ఈ మస్జిదు దాదాపు 2.5 సంవత్సరం పైన అవుతుంది. ఎందుకు ఈ మస్జిదు కడుతున్నాం? కొంతమంది అంటున్నారు ఇంత పెద్దది అవసరమేముంది ఇక్కడ అని కొంతమంది, ఇంత డబ్బులు పెట్టి కట్టాల్సిన అవసరం ఏముందని కొంతమంది. అవసరం ఏముంది? మీరు ఏ విధంగా మగవాళ్ళందరూ మస్జిద్కు వచ్చి ఆరాధన చేసుకుంటున్నారో, ఏ విధంగా మీరు ఉలమాలు వస్తే భయాలు వినటానికి వస్తున్నారో, ఆ విధంగా లేడీస్కి సదుపాయం లేదు కదా. మరి వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా. ఆడవాళ్ళు ఇస్లాం ధర్మాన్ని తెలుసుకోవాలంటే వాళ్ళు కూడా మస్జిద్కు రావాలి, పండితులు చెప్పే భయాన్లు వినాలి, ఖురాన్ హదీసుల మాటలు వారి చెవినికి కూడా తగలాలి, వాళ్ళలో కూడా మార్పు రావాలి, వాళ్ళు కూడా తౌహీద్ తెలుసుకోవాలి, వాళ్ళు కూడా నమాజు వైపునకు రావాలి, వాళ్ళు కూడా ఇస్లాం ధర్మాన్ని ఆచరించాలి. అందుకోసం వాళ్ళ కోసం అది కట్టడం జరిగింది. అలాగే ఎంతోమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళలో ఎవరికి కూడా అరబీ రాదు, ఉర్దూ రాదు, సూరాలు రావు, దువాలు రాదు, ఖురాను హదీసు ఏమి తెలియదు. మరి ఆ పసిపిల్లలకందరికీ కూడా ఇస్లాం ధర్మం ఎలా తెలుస్తుంది? వాళ్ళకి మదర్సా కావాలి. అలాగే హజ్రత్ ఉండాలి మన ఊర్లో. కనీసం ఒకప్పుడు మనం అడిగాం, బాడుకైనా ఇల్లు దొరుకుతుందా అని అంటే బాడుకు కూడా ఇల్లు దొరకట్లేదు మన ఊర్లో. కానీ ఇమాం సాబ్ ఉండడానికి ఇల్లు కావాలి. దాని నిమిత్తమే మనం ఈ గృహాన్ని నిర్మించడం జరిగింది. కావున ఏదైతే ఆకేపాడు గ్రామంలో మనం ఈ యొక్క మస్జిదు నిర్మిస్తున్నామో అల్హమ్దులిల్లా 2.5 సంవత్సరం నుండి ఎంతో మంది దైవ దాసులు అల్హమ్దులిల్లా దానికోసం సహాయం చేశారు. అల్లా సుబ్హానహు తాలా వారి యొక్క సేవను, వారి యొక్క ధనాన్ని వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి దాన్ని అల్లా స్వీకరించుగాక. అల్లా సుబ్హానహు తాలా వాళ్ళందరికీ స్వర్గంలో ఉన్నతమైన దర్జాలను ప్రసాదించుగాక. అల్లా తాలా వాళ్ళ సంపదలో, వాళ్ళ సంతానంలో బర్కతు ప్రసాదించుగాక. ఈ యొక్క మసీదు పని చివరి దశకు చేరుకుంది అల్హమ్దులిల్లా. ఇంకా మనకు దాదాపు 3.5 నుంచి 4 లక్షల రూపాయల డబ్బులు మనకు ఈ మసీదు పూర్తి కావాలంటే అవసరం ఉంది. కావున ఇంకా మనము ఈ మసీదు నిర్మాణం పూర్తి కావాలంటే ఇంకా మనము చందాలు రాబట్టవలసినటువంటి అవసరం కూడా ఉంది సోదరులారా. అది పూర్తయిందంటే ఇన్షాల్లా మనం ఒక గొప్ప పండితుల్ని పెట్టుకుంటాం. ఆ పండితుని ద్వారా అల్హమ్దులిల్లా మనము అరబీ నేర్చుకుంటాం, ఖురాన్ హదీసులు, మన పిల్లలకి అందరికి ధార్మిక విద్య, స్త్రీల కొరకు ధార్మిక విద్య, అన్ని సదుపాయాలు, అన్ని విధాలుగా ఇస్లాం ధర్మం గురించి నేర్పే ఒక మంచి గురువును మనం పెట్టుకుంటాం అల్హమ్దులిల్లా. అందు నిమిత్తం దాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. కావున ఇన్షాల్లా అందరూ కూడా దువా చేయండి, త్వరలోనే అది పూర్తవుతుంది ఇన్షాల్లా. ఆకేపాడు గ్రామంలో ఇస్లాం ధర్మం అనేది ఓ వెలుగు వెలగాలి ఇన్షాల్లా.
పటిష్టమైనటువంటి దృఢమైనటువంటి ముస్లిములు మన పిల్లల్లో నుంచి లేయాలి ఇన్షా అల్లా. మనం చనిపోయినా కూడా మన పిల్లల్లో ఇస్లాం ధర్మం ఈ ఊర్లో బ్రతకాలి ఇన్షా అల్లా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలు, ఆయన సున్నతులు కాపాడే వాళ్ళుగా మన సంతానం తయారు కావాలి ఇన్షా అల్లా. ప్రతి పిల్లవాడు ఖురాన్ అరబీలో చదవాలి, ప్రతి పిల్లవాడు దువాలు నేర్చుకోవాలి, సూరాలు నేర్చుకోవాలి, ప్రతి పిల్లవాడు కూడా నమాజు ఆచరించాలి. ప్రతి వ్యక్తి కూడా అల్హమ్దులిల్లా ఇస్లాం ధర్మం యొక్క ఆచరణలు పాటించే వ్యక్తిగా ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు కూడా తయారు కావాలి. ఆ లక్ష్యంతోటే, ఆ ఆశతోటే, ఆ కోరికతోటే అల్హమ్దులిల్లా మనం ఇన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నాం సోదరులారా. ఏదో సరదా కోసమో, ఏదో తమాషా కోసమో, కాలక్షేపం కోసమో మనం చేస్తలేదు ఇవన్నీ. ఎంతో గొప్ప సంకల్పము, ఎంతో గొప్ప లక్ష్యము దీని వెనకాల ఉంది అల్హమ్దులిల్లా. అందుకే మనం ఇంతగా పోరాడుతున్నాం. కావున ఇన్షా అల్లా ఇప్పుడు మీ ముందు వైజాగ్ నుండి షేక్ షరీఫ్ మదనీ హఫీజహుల్లా వారు వచ్చి ఉన్నారు. ఇన్షా అల్లా ఒక గంట పాటు చక్కటి బయాన్ ఇన్షా అల్లా జరుగుతుంది తెలుగులో. ఎంతో విలువైనటువంటి మాటలు అల్హమ్దులిల్లా చెబుతారు. సౌదీ అరేబియాలో మదీనా యూనివర్సిటీలో పట్టా పొందినటువంటి గురువు గారు మన ముందు ఉన్నారు అల్హమ్దులిల్లా. కావున మధ్యలో మీరు లేచిపోకుండా, డిస్టర్బ్ చేయకుండా శ్రద్ధగా కూర్చొని వినటానికి ప్రయత్నం చేయండి సోదరులారా. అల్లా సుబ్హానహు తాలా ఏదైతే మన విషయాలను వింటామో వాటన్నిటినీ హృదయపూర్వకంగా పరిపూర్ణంగా విశ్వసించి ఆచరించే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.